ఇలా భగవంతుడు అంటే అందరికీ ప్రాణమే. మా దామన్న రోజు పూజ చేసుకుంటాడు, నేను కూడా పూజ చేసుకొని బయటకు రాను. దేవుడు చోట దేవుడే, రాజకీయాల చోట రాజకీయాలే. బీజేపీ పార్టీ పుట్టింది ఎప్పుడు? శ్రీరామచంద్రుడు స్థాపించిండు ఆ బీజేపీ పార్టీని. అసలు శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి సంబంధం ఏంది? ఎట్లా అడుగుతారు మీరు ఓట్లు? ఎలక్షన్లు వస్తే చాలు దేవుళ్ళు గుర్తొస్తారు. అరే మీరు ప్రజలకు ఏం చేశారో చెప్పి ఓట్లు అడగమంటే 2 సార్లు గెలిచి మూడోసారి కూడా దేవుడి శరణమన్నారు. సో ఇవాళ మిత్రులారా, మనం 50 దాటాం. మన తర్వాత తరం రావాలి, మన పిల్లలు రావాలి, పిల్లలు పిల్లలు రావాలి. ఇలా కులాల పేరిట మతాల పేరిట ముందుకు పోతే దేశం ముందుకు పోదు. చదువు కావాలి మనకి, ఉద్యోగాలు కావాలి. ఎవరిస్తారో వారికే ఓటేయాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తా ఉంది, ఉపాధి ఇస్తా ఉంది, ప్రశాంతమైన పాలనను సాగిస్తా ఉంది.